Hello everyone, welcome back to our channel Indian Mom Diary. ఇవాల్టి మినీ వ్లాగ్ వచ్చేసి స్ప్రౌట్స్ మేకింగ్. జనరల్గా స్ప్రౌట్స్ చేయాలంటే క్లాత్లో కట్టి దాన్ని క్లోజ్డ్ రూమ్లో పెట్టడం అట్లా చేయాలి.
సో కదా.
ఇవాళ క్లాత్లో కట్టకుండా స్ప్రౌట్స్ ఎలా చేయొచ్చో చూద్దాం. మేం తీసుకున్నవి పెసలు, శనగలు, బొబ్బర్లు, అదేనండి అలసందలు. నేను చూపిస్తున్న క్వాంటిటీ ఒక్కళ్ళు తినడానికి. వెయిట్ లాస్కి అయితే the best అనే చెప్పొచ్చు. మా ఇంట్లో మా మమ్మీ తీసుకుంటారు ఇవి. అలానే మా పాప కూడా చాలా ఇష్టంగా తినిద్ది. ఓన్లీ త్రీ ఎందుకంటే ఇవి హై రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి. సో ఇంకా ప్రొసీజర్లోకి వచ్చేసి ఇది స్లో ప్రాసెస్.
తే
సో మనం ఎల్లుండి తినాలంటే ఇవాళ నుండే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ మార్నింగ్ మనం తీసుకున్న ఈ గింజల్ని సోక్ చేసుకోవాలి వాటర్లో. మళ్ళీ ఆ రోజు నైటే వాటిని బాగా వాష్ చేసి ఈ స్ట్రైనర్లో వేసుకోవాలి. సోకింగ్ అలానే ఈ స్ట్రైనర్లో వేసుకోవడం ఇదంతా ఒక రోజు ప్రాసెస్. ఇంకా వాటి మీద ఒక ప్లేట్ వేసుకొని దాని కింద ఈ స్ట్రైనర్ కింద ఒక గిన్నె పెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి అప్పుడే చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ డేకి చూసారా ఇట్లాగా ఆ స్ట్రైనర్లో నుంచే బయటకు వచ్చాయి ఆ మొలకలు. సో ఇంత సింపుల్గా చేసుకో. ఈ ప్రాసెస్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి.
కోవచ్చు.
అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.